ప్రార్థన చేస్తే అన్నీ పోతాయి. నిజానికి ప్రార్థన చేస్తే చెడు పోతుంది, ట్రూ. కానీ మనం చేయం. ఇంకా బందిపోటు దొంగలలాగా అన్యాయాలు, అక్రమాలు, ఈ నానా చెత్త పనులన్నీ చేయడంలోనే మనం ఉండిపోతున్నాం. దేవుడు అక్కర్లే అనేటువంటి ఆలోచనలో ఉండిపోతున్నాం. అందుకే బందిపోటు దొంగలలాగా మనం తయారవుతున్నాం. ఈరోజు ఆదివారం ఎంతమంది వచ్చారు పూజకి? ఎంతమంది రావాలి పూజకి? ఏం వాళ్ళకి దేవుడు అక్కర్లేదా? వాళ్ళకి సమయం లేదా? ఈ 24 గంటలే వాళ్ళకి దేవుడు ఇచ్చాడు కదా, ఎందుకు రాలేకపోయారు? వాళ్ళకి ప్రధానం దేవుడు కాదు, వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ ఫంక్షన్లు, వాళ్ళ ప్రయాణాలు, ఇంతే. దేవుడు అక్కర్లే. బందిపోటు దొంగలలాగా మనం తయారైపోతున్నాం. నిజంగా వాళ్ళు కూడా వచ్చి దేవదేవునికి స్తోత్రాలు చెప్తే, కృతజ్ఞత చెప్తే వాళ్ళ పరిస్థితులు మరొకలాగా ఉంటాయి.